వీళ్ళు ఏదైతే ఇచ్చిన హామీలు ఏదైతే ఉందో హామీలు నెరవేర్చాలి. రెండు సంవత్సరాలు అయినా కానీ ఎవరైతే యువ యువకులకు నాలుగు వేలు ఇస్తాన్న వృత్తి ఇప్పటి వరకు ఇరవై నాలుగు ఏళ్ళు అయింది. ఇప్పుడు ఇరవై ఐదో నెల మనం ఎంటర్ అవుతా ఉన్నాం. లక్ష రూపాయలు ఇచ్చిన తర్వాతనే యువకుల దగ్గర పోయి ఓటు అడగాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ రెండు లక్షలు ఇస్తా అని చెప్పారు. సెప్టెంబర్ రెండు పదిహేడు తారీఖు కల్లా రెండు లక్షలు ఫిలప్ చేస్తా అని చెప్పారు. అసెంబ్లీ సాక్షిగా చెప్పిన తర్వాత కూడా ఇంతవరకు ఇవ్వకపోవడం చాలా దారుణం. ఎందుకంటే ఏదైతే యువకులను మోసం చేసి ఏ యువకులను మోసం చేసి ఓటు అడిగి కనీసం మేనిఫెస్టోలో పెట్టిన తర్వాత కూడా ఇంత మోసకారి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉన్నదో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని యువకుల మీద చెప్తా ఉన్నాను. అదేవిధంగా మళ్ళీ ఒక తర టూ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇంకొక మోసం చేసిరు. ఏదైతే రాజీవ్ యువ వికాసం అని మీ ఎవరైతే యువకులు ఉన్నారో మీ అందరికీ పది లక్షల రూపాయలు ఇస్తాం, ఇంట్రెస్ట్ లేకుండా ఇస్తాం, మీరు అందరు ఇంట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే తెలంగాణ వ్యాప్తంగా యువకులు ఎంతమంది అవుతున్నారో కనీసం మా అది ఏది కాంగ్రెస్ పార్టీ యువకులైనా మిగతా పార్టీ న్యూట్రల్ కాని యువకులైనా మాకు అమౌంట్ వస్తుంది. కనీసం వాళ్ళు ఐదు వందలు ఐదు వందల రూపాయలు ఖర్చు పెట్టుకొని వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. పదహారు లక్షల యువకులను ఈరోజు మోసం చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీని. అదేవిధంగా ఇది ఏదైతే చేస్తూ ఉన్నారో రెండు లక్ష రెండు రెండు సంవత్సరాల నుండి ఏదైతే ఉందో కనీసం ఏ మండలైనా కొత్త మండలంలో ఒక పోలీస్ స్టేషన్ కట్టిన దాఖలా లేదు, ఒక కాలేజ్ కట్టిన దాఖలాలు లేవు. అదేవిధంగా ఏదైతే కిరాయికి నడుస్తూ ఉన్నదో మండల ఆఫీసు, మండల ఆఫీస్ కిరాయికి ఉన్న ల్యాండ్ అలొకేషన్ చేసిన దాఖలాలు లేవు. నేను ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాను, ఏదైతే పరంపోగులు ఉన్నాయో అందరికీ రియల్ ఎస్టేట్ వాళ్లకు దారదత్తం చేస్తూ ఉన్నారు. గతంలో ధరణి ఏదైతే చెప్పారో ధరణి పెట్టి ప్రభుత్వం పెట్టి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా దోసుకున్నదో దానికి కాపీ కొట్టకుండా భూభారతి అని చెప్పి ఈరోజు ఎన్ని దోసుకున్నాం, ఎన్ని లక్షల ఎకరాలు మీరు దోసుకున్న ఘనత కూడా రేపు రాబోయే రోజుల్లో మేము బయట పెట్టి మిమ్మల్ని జైలుకు పంపించే బా బాధ్యత మేము తీసుకొని, ఎందుకంటే ఈరోజు ఇంతవరకు ఎక్కడ డిమార్కేషన్ చేసిన దాఖలాలు లేవు, ఎక్కడ గవర్నమెంట్ స్కూల్లో ల్యాండ్ అలొకేషన్ చేసిన దాఖలాలు లేవు. సుమారు ఎన్ని వేల స్కూల్స్ ఉంటే ఎనిమిది వేల స్కూల్స్ ఇంతవరకు బంద్ అయినాయి. ఆ స్కూల్స్ ఎందుకంటే ఎక్కడ డిఎస్ చేసిన దా దాఖలాలు లేవు, ఎక్కడైతే టీచర్స్ ఉన్నారో రిటైర్మెంట్ అయిన టీచర్స్ ఎక్కడ రిక్రూట్మెంట్ చేసిన దాఖలాలు లేవు. మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు విద్యాగా విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. విద్యాశాఖ మంత్రి ఉన్నప్పుడు కేవలం నాలుగు వందల పదహారు జూనియర్ కాలేజీలు ఉన్నాయి. మరి విద్యాభ్యాసం చేస్తున్నప్పుడు కనీసం కొత్త కాలేజీలో అయినా పర్మిషన్ ఇస్తా ఉన్నా అంటే పర్మిషన్ ఇస్తలేరు. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలు పెట్టాలంటే అది పెడతలేరు.
మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, విద్య మీద మీ ఏం శ్రద్ధ ఉంది, ఎంత పర్సెంటేజ్ మీరు అలొకేషన్ చేసారు? సెవెన్ పర్సెంట్ అలొకేషన్ చేసి పక్క రాష్ట్రాలు ఏదైతే ఉన్నదో పది పర్సెంట్ ఎనిమిది పర్సెంట్ అలొకేషన్ చేసినప్పుడు, కేంద్ర ప్రభుత్వం పదిహేను పర్సెంట్ అలొకేషన్ చేసినప్పుడు మూడు లక్షల బడ్జెట్లో మీరు ఇంతవరకు ఎంత ఖర్చు పెట్టారు అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పటి వరకు అన్న మాట్లాడిండు మూడు లక్షల కోట్లు ఏదైతే ఉన్నదో కాళ్ళ కేవలం వన్ పర్సెంట్ మీరు అలా అలొకేషన్ చేస్తే ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో ఎమ్మెల్సీలు ఉన్నారో వాళ్ళు కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కోసానికి వాళ్ళు పాటుపడతా ఉంటారు. కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ అయిందనుకో రాష్ట్రం డెవలప్మెంట్ కావాలని ఆస్కారం ఉంటుంది. మరి ఎందుకు ఇస్తలేవు ఇరవై కోట్లు ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేగా ఎందుకు ఇస్తలేవు అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సవాళ్ళు స్వీకరించి రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేలు ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా అన్ని పార్టీల ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అందరినీ, ఎందుకంటే మీ కాన్స్టిట్యున్సీలో ఉన్నోళ్ళు ఏదైతే ఉందో ఇరవై కోట్లు ఇస్తే కనీసం మీ ఊర్లో అయినా మీ కాన్స్టిట్యున్సీలో అయినా మీ మండల్లో అయినా మీరు డెవలప్మెంట్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఈ సవాళ్ళు ఎందుకంటే ఈ నలభై కోట్లు లాస్ అయినాం, రాబోయే రోజుల్లో మరి వచ్చే సంవత్సరం ఈ సంవత్సరం అయింది ఇరవై కోట్లు మీరు అలొకేషన్ చేస్తారని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వాలి. అదేవిధంగా నిరుద్యోగుల విషయం అది ఏది ఎంప్లాయీస్ రిటైర్మెంట్ బెనిఫిట్లో తీసుకుంటే ఇంతవరకు గత ప్రభుత్వం ఎనిమిది వేల కోట్లు ఏదైతే ఉందో ఆ ఎనిమిది వేల కోట్లు మేము ఇస్తా అని చెప్పారు, ఇంతవరకు ఇవ్వలేదు. అదేవిధంగా ఈ రెండు సంవత్సరాల నుండి ఎంతమంది మీరు రిటైర్మెంట్ అయ్యారు, ఎందుకు డబ్బులు ఇవ్వలేరు అని అడుగుతా ఉన్నాను. ఏదైతే ఎంప్లాయీస్ ఉన్నారో ఇప్పుడున్న ఎంప్లాయీస్కు డిఏ ఇస్తలేరు, సరెండర్ లీవ్లు అమౌంట్ ఇస్తలేరు. మరి సరెండర్ లీవ్స్ ఒక్కొక్కరికి రెండు లక్షల నుంచి మూడు లక్షల దాకా అమౌంట్ ఇవ్వాలి, అమౌంట్ ఇస్తలేరు. అదేవిధంగా హెల్త్ ఇన్సూరెన్స్ ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ప్రతి ఎంప్లాయీకి ఆయుష్మాన్ భారత్ రాబోయే రోజుల్లో మాతో అలయన్స్ అయిన ఆయుష్మాన్ భారత్లో ఎంప్లాయీస్కు వాళ్ళు పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు యాభై లక్షల రూపాయలు యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నా. ఎంప్లాయీస్ ఎంత దారుణం ఉందంటే ఎన్నిసార్లు స్ట్రైక్ చేసినా మేము ఇస్తాం మేము ఇస్తాం మేము ఇస్తాం అంటారు, ఇంతవరకు అమౌంట్ ఇవ్వాలి. ముప్పై మూడు సంవత్సరాలు పనిచేసిన తర్వాత కూడా వాళ్ళకు వాళ్ళు కూడబెట్టిన అమౌంట్ ఏదైతే రిటైర్మెంట్ బెనిఫిట్ ఒక్కొక్కరికి కనీసం యాభై నుంచి కోటి రూపాయల దాకా రావాలి, అమౌంట్ కూడా ఇవ్వలేక ఇవ్వలేని పరిస్థితి ఉన్నది. ఈ విధంగా మోసం చేస్తున్న యువకులకు, తర్వాత ఏదంటే అన్ఎంప్లాయ్మెంట్ ఎవరైతే ఉన్నారో గ్రూప్ వన్ విషయంలో కూడా చాలా మోసం చేసిన దాఖలాలు ఈ ప్రభుత్వం ఉన్నది. ఈ ప్రభుత్వాన్ని మెడల్ వంచి ఏదైతే వేసిందో ఇప్పటి వరకు చేయాలి. అదేవిధంగా కంపెనీ విషయంలో తీసుకుంటే, హిల్ట్ విషయంలో తీసుకుంటే చుట్టుపక్కల ఎన్ని ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఎంతమంది ఎంప్లాయ్మెంట్ ఉన్నారు, ఎంతమంది ఎంప్లాయ్మెంట్లో ల్యాండ్ అలొకేషన్ ఎక్కడ చేసినావు, బయట అలొకేషన్ చేసి ఈ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఎంప్లాయీస్ను ఎంప్లాయ్మెంట్ వేరే దాకా వేరే దాంట్లో పెట్టిన తర్వాత ఎంప్లాయ్మెంట్ చూపించిన తర్వాతనే ఈ ఈల్ట్ పాలసీ కోసానికి మేము ఎంత ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఎంప్లాయీస్ ఎంతమంది ఆధారపడి దీని మీద జీవనోపాధి చేస్తూ ఉన్నారు, వాళ్ళను కూడా మీరు చాలా ఇబ్బందులు పాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మీరు ఏదైతే యూనివర్సిటీలు ఉన్నాయో పన్నెండు యూనివర్సిటీలు ఉన్నాయి. ఈ పన్నెండు యూనివర్సిటీలో ఏదైతే హైదరాబాద్ యూనివర్సిటీ ఉందో కేంద్ర ప్రభుత్వం నుండి ఐదు వందల కోట్లు ప్రతి సంవత్సరం ఇస్తా ఉన్నది. ఈ పన్నెండు యూనివర్సిటీలకు ఏ రోజైనా మీరు అమౌంట్ ఇచ్చిర్రా? గతంలో ఉస్మానియా యూనివర్సిటీకి పోయి డిసెంబర్లో వెయ్యి కోట్లు ఇస్తా అని చెప్పారు. మరి డిసెంబర్ ఒకటైంది, ఇంతవరకు వెయ్యి కోట్లు ఎందుకు వేయలేరు? అదేవిధంగా టీచింగ్ నాన్ టీచింగ్లో డెబ్బై ఎనభై పర్సెంట్ అక్కడ ఖాళీలు ఉన్నా కానీ మీరు ఫిలప్ చేస్తలేరు. ఇవన్నీ చేయాలని డిమాండ్ చేస్తూ మీరు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అవి మేనిఫెస్టోలో పెట్టారు, నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ నేను ముగిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.